చిలకలూరుపేటలో వైసీపీ శ్రేణుల్లో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. మాకొద్దు విడదల రజనీని దయచేసి ఇక్కడి నుంచి పంపించాలని చెప్పేసి పెద్ద ఎత్తున వైసీపీలో ఇప్పుడు ఒక చిచ్చు రాజేసుకుంది. మొన్న కొంతమంది చిలకలూరుపేటకు సంబంధించిన వైసీపీ నాయకులు బహిరంగంగానే విడదల రజనీ మీద వ్యాఖ్యలు చేస్తే ఇలా పెద్ద ఎత్తు శ్రేణులు ఒక అసమ్మతి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని విడదల రజనీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఒకసారి చూడండి ఏ విధంగా విడదల రజనీ గారి మీద నినాదాలు చేస్తున్నారో ఆ వీడియోని మీరు అందరూ కూడా వీక్షించాలని కోరుకుంటున్నాను.
జగనన్నే ముద్దు, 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 జై జగనే ముద్దు, జగనన్నే ముద్దు.
చూసారు కదా, విడదల రజనీ గారు డౌన్ డౌన్, మాకొద్దు విడదల రజనీ అని చెప్పేసి పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి అని అంటే, అసలు గతంలోకి వెళ్తే 2014లో తెలుగుదేశం పార్టీలో చేరి అప్పటి సాఫ్ట్వేర్ మొక్కగా ఉన్నటువంటి మన రజనీ గారు అదును చూసుకొని తెలుగుదేశం పార్టీలో లబ్ధి పొంది ఇక తెలుగుదేశం పార్టీలో ఉంటే తన రాజకీయ భవిష్యత్తు ఉండదంటూ చిన్నంగా ysrcp పార్టీలో చేరారు. ఎన్నికల ముందు పార్టీలో చేరి చిలకలూరుపేట అభ్యర్థిగా ప్రకటించారు. ఆ టైంలో మర్రి రాజశేఖర్ గారికి మా చిన్నాయన లాంటి వాడని అన్ని విధాలుగా రాజశేఖర్ గారికి పార్టీ తరఫున అండదండలుగా అందిస్తామని, ఈ ఒక్క ఎన్నికల్లో నాకు సహకరించాలని మర్రి రాజశేఖర్ గారి దగ్గర ఆమె జగన్ ద్వారా ఒత్తిడి తీసుకొచ్చారు. ఫలితంగా మర్రి రాజశేఖర్ గారికి ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి అప్పట్లో జగన్ హామీ ఇచ్చి ఇద్దరు కలిసి పనిచేసేలా చేయడంలో చిలకలూరుపేటలో విడదల రజనీ గారు గెలిచి రాష్ట్రంలో వైసీపీ 151 సీట్లతో అధికారంలోకి వచ్చింది. ఇక వచ్చిన తర్వాత నియోజకవర్గానికి ఆమె ఒక రాణిలా వ్యవహరించింది, ఒక నియంతలా వ్యవహరించింది. తనకు నచ్చని వ్యక్తులు వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టించారు. అంతేకాకుండా వైసీపీ సొంత కార్యకర్తల్ని జైల్లో పెట్టించి వాళ్ళని లాఠీలతో కొడుతుంటే వీడియో కాల్స్ చూశారు అనేటువంటి ఆరోపణలు కూడా వైసీపీ శ్రేణులు చేస్తున్నారు. అంతేకాక ఆమె చిలకలూరుపేటలో తనకు నచ్చిన విధంగా సెటిల్మెంట్లు, దందాలు, అట్లాగే కరోనా టైంలో హాస్పిటల్స్లో పెద్ద ఎత్తున వసూలుకు పాల్పడారని, చిన్న చిన్న వాటిని కూడా వదిలిపెట్టకుండా గలీజ్ దందాలు నిర్వహించారని, చిలకలూరుపేట చరిత్రలో ఎటువంటి అవినీతి చేసినటువంటి నాయకురాలు అసలు ఎవరు లేరని, ఆమెకు ఆమె ఒక నాయకురాలిగా ఒక రాణిలాగా ట్రీట్ చేస్తూ మిగిలిన వాళ్ళందరినీ కూడా తను ఆధిపత్యం చలాయించేదని, ఎప్పటికైనా మర్రి రాజశేఖర్ తనకి చిలకలూరుపేటలో ఉంటే ఆపోనెంట్ అవుతాడని ఆయన్ని అక్కడ రాజకీయంగా సర్వే అవ్వకుండా అనునిత్యం ఆమె అడ్డుపడ్డారు. ఫలితంగా ఆయన కూడా వైసీపీ పార్టీకి టాటా చెప్పేసి పార్టీ వీడటం జరిగింది. ఈ వీడటంలో కూడా కీలక పాత్ర విడదల రజనీ గారు. ఎందుకంటే తాను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ 2024లో మర్రి రాజశేఖర్ గారికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వస్తుంది అనుకుంటే ఎవరు అతను ఎవరి దగ్గర గేదెల రాజేష్ దగ్గర ఎవరి దగ్గర 5 కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని ఆయనకి నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పి ఆమె ఇక్కడి నుంచి గుంటూరు పశ్చిమకి వెళ్ళిపోయారు. కానీ అక్కడ కూడా ఆమె గెలవకపోవటంతో గుంటూరు పశ్చిమ నుంచి మళ్ళీ చిలకలూరుపేటకు షిఫ్ట్ అయ్యారు. ఈ షిఫ్ట్ అయ్యే క్రమంలో మర్రి రాజశేఖర్ గారికి ఇక నాకు వైసీపీతో సంబంధాలు ఉండవనుకుని ఆయన పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అంతేకాక అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే vidadala rajini గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, మినిస్టర్ అయిన తర్వాత తనకంటూ ఒక పెద్ద కోటరీని తయారు చేసుకొని ఒక పెద్ద పేటిఎం సోషల్ మీడియాని రెడీ చేసుకొని ఎవరైతే తన మాట వింటున్నారో, తను చెప్పిన మాట వింటున్నారో వాళ్ళకు మాత్రమే నియోజకవర్గంలో పనులు జరిగేలాగా కూడా ఆమె ఆదేశించారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఏ చిన్న పని జరగాలన్నా కమిషన్లు దందా వసూలు చేయటం మొదలుపెట్టారు. హైవే రోడ్లకి భూములు, ప్రభుత్వ భూమి సేకరణ కోసం కూడా అడ్డదిడ్లో నిధుల్ని సొంతం చేసుకున్నారు. కరోనా టైంలో హాస్పిటల్స్ నుంచి పెద్ద ఎత్తున దందా తీసుకున్నారు. ముఖ్యంగా ఎడ్లపాడు, గణపవరంలో ఉన్నటువంటి పరిశ్రమల దగ్గర నుంచి రజనీ ట్యాక్స్ విడుదల వి ట్యాక్స్ను వసూలు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా పత్తిపాటి పుల్లారావు గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని వాళ్ళ ద్వారా ఆయన మీద అసత్య ప్రచారం చేస్తూ ఎప్పటికప్పటికి చిలకలూరుపేటలో తన గ్రాఫ్ పెరిగిందని భ్రమలో ఉన్నారు. అయితే 2024లో చిలకలూరుపేట అట్లా గుంటూరు పశ్చిమ రెండు చోట్ల ఓడిపోవటంతో ప్రస్తుతం మళ్ళీ చిలకలూరుపేటకి విడదల రజనీ గారిని సమన్వయకర్తగా వేయటంతో ఈమె మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. అసలు ఈమె ఇక్కడ పనికిరారు, ఈమెని మరొకసారి ఇక్కడ తీసుకొస్తే గెలిపించరు, దయచేసి ఈమెని ఇక్కడ నుంచి నియోజకవర్గాన్ని మార్చాలని చెప్పి చెబుతున్నారు. గతంలో కూడా అనేక సార్లు చెప్పినప్పటికీ ఆమె అధిష్టానం దగ్గర ఉన్నటువంటి సజ్జల లాంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని ఆమెకున్నటువంటి కాంట్రాక్ట్స్ వల్ల అప్పట్లో పెద్దగా అది జగన్మోహన్ రెడ్డి కూడా పెద్దగా సీరియస్గా తీసుకోలేకపోయాడు. అంతేకాకుండా గతంలో vidadala rajini గారు ఇక్కడ ఓడిపోతారు, పెద్ద ఎత్తున అవినీతి చేశారని డేటా వాళ్ళ దగ్గర ఉన్నప్పటికీ కూడా మరి ఆమెకు ఉన్నటువంటి సత్సంబంధాలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఆమె ఫస్ట్ టైం పార్టీ ఫిరాయించి వైసీపీలోకి వచ్చిన ఆమె ఫస్ట్ టైం మినిస్టర్ అయ్యారు. అదే పల్నాడు ప్రాంతంలో సీనియర్గా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, లేకపోతే రాజకీయాల పరంగా సీనియర్గా ఉన్నటువంటి కాసు మహేష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ మినిస్టర్ పదవి వస్తుందని చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. కానీ వాళ్ళు ఎవరికి కాకుండా ఫస్ట్ టైం కంటెస్టెంట్ చేసినటువంటి vidadala rajini గారికి మినిస్టర్ పదవి ఇవ్వటం ఎవరిచ్చారు, ఎవరి ద్వారా ఈ మినిస్టర్ పదవిని లాబింగ్ నడిచింది అనేది అప్పట్లో వైసీపీ పల్నాడులో ఉన్న వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆశ్చర్యానికి గురయ్యారు. ఆమె ఆరోగ్య శాఖ మంత్రి అయిన తర్వాత ఇక పల్నాడు, గుంటూరు జీజీహెచ్లో తనకు అనుకూలమైన వ్యక్తులను అక్కడ నియమించుకొని పెద్ద ఎత్తున దందా నడపడం జరిగింది. అంతేకాకుండా గుంటూరు అలాగే చిలకలూరుపేటలో హాస్పిటల్స్ దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున ముడుపులు తీసుకున్నారని, ఆరోగ్యశ్రీ బిల్లులు శాంక్షన్ చేయాలంటే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున ముడుపులు కలెక్ట్ చేశారని, అంతేకాక సొంత పార్టీ కార్యకర్తలనే జైల్లో పెట్టారు. ఇవన్నీ చూసుకున్నట్లయితే vidadala rajini గారు మరొకసారి చిలకలూరుపేటలో పోటీ చేస్తే మేము ఓడిపుచ్చుతామని చెప్పేసి వైసీపీ శ్రేణులు విడదల రజనీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. అంతేకాకుండా అసలు చిలకలూరుపేట చరిత్రలోనే ఇంత అవినీతి మరకలు ఉన్నటువంటి వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు. ఇలాంటి వ్యక్తి అసలు రాజకీయాలకి పనికిరాదు. జగన్మోహన్ రెడ్డి దయచేసి ఏమైనా మా నియోజకవర్గంలో మా మీద రుద్దొద్దు అంటూ వాళ్ళు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి చిలకలూరుపేటలో కూడా పాపం ప్రస్తుతానికి మన చిలకమ్మకి ఎదురు తగిలింది. పశ్చిమన పొగబెట్టారు, అక్కడ వద్దని చెప్పి ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనా కూడా పాపం 2014లో పార్టీలో చేరి, 19లో పార్టీ మారి, మళ్ళీ 24లో నియోజకవర్గం మారి, ఇప్పుడు ప్రస్తుతం ఈ నియోజకవర్గం ఉంటుందో ఉండదో. సో మొత్తం మీద vidadala rajini గారి రాజకీయ జీవితం రోజుకు ఒక యూటర్న్ తీసుకుంటుంది. సో ప్రస్తుతానికి వైసీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా vidadala rajini గారి మీద ఒక అంత అసంతృప్తిగా ఉండటంతో మరి అధిష్టానం ఏం చేస్తుందో చూడాల్సినటువంటి బాధ్యత.